నిన్న సాయంత్రం ఏడు గంటల సమయంలో ఏడు గంటల సమయంలో భూతగడ్డ సంపత్ అనుచరులు భూతగడ్డ సంపత్ అనుచరులు భూతగడ్డ రాజ్ కుమార్, భూతగడ్డ నరేష్ వీళ్ళిద్దరూ పెద్దమ్మ దేవాలయానికి చొరబడి అక్కడ పూజారి పూజారి అక్కడ గుడిని శుభ్రం చేస్తూ ఉంటుంటే ఆయనని నెట్టివేసి గుడిలోకి చొరబడి అక్కడ ఉన్న తాళం వేసుకొని మరీ గుడిలో ఉన్న కుర్చీలను గుడిలో గుడి నిర్మించిన గుడి దాత కొలిపాక నర్సయ్య, కొలిపాక శంకరమ్మ గారులది వాళ్ళ పేర్లను ధ్వంసం చేసి వాళ్ళ గుడి విగ్రహాన్ని కూడా కూల్చడానికి ప్రయత్నం చేసినారు. వాళ్ళ మీద చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి, వాళ్ళని శిక్షించాలి. వాళ్ళు నిన్నటి వరకు ఇప్పుడు నిన్న సాయంత్రం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. నిన్నటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వాళ్ళు ఇప్పటికీ తెనుగువాడలో తెనుగువాడలో కర్రలు పట్టుకొని దౌర్జన్యంగా తిరుగుతూ ఉన్నారు. ఎందుకు పగలగొట్టిరని చెప్పేసి అడిగితే వారి మీదకే దాడులకు దాడులకు తిరుగుతూ ఉన్నారు, దాడులకు పాల్పడుతూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఒక వ్యక్తి నూనె నరేష్ ఇంటి ఇంటికి ఆయన నిన్న అడిగినందుకు ఈ రోజు వాళ్ళ ఇంటికి కర్రలు పట్టుకొని కర్రలు పట్టుకొని వెళ్ళి కొంచెం అయితే చంపుతా ఉంటాడు. ఆయన ఇంట్లో లేడు, ఇంట్లో ఉంటే ఆయన ఇప్పుడు చచ్చిపోతా ఉండే. ఇప్పుడు కూడా పది మంది వాళ్ళ దోస్తులను జమ చేసుకొని మొత్తం వాడలో ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నాడు. అలాంటి వ్యక్తిని వెంటనే శిక్షించాలి. ఇలాంటి వ్యక్తులను బయట తిరగనివ్వకూడదు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
కంప్లైంట్ ఇవ్వడానికి ట్రై చేశారు అసలు పోలీసులు?
చేసిన మేడం, నిన్న సాయంత్రమే ఎస్ఐ గారికి కాల్ చేశాము, ఎస్ఐ గారికి చెప్పాము. ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ ఇవ్వండి, మేము చర్యలు తీసుకుంటామన్నారు. వాళ్ళు చెప్పిన వెంటనే చెప్పిన వెంటనే ఆ లోపే మేము వచ్చాము, దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు, ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నారు. ఆయనే వల్ల ఈ రాజకుమార్, భూతగడ్డ రాజకుమారు, భూతగడ్డ సంపద మాకున్నాడు, ఎమ్మెల్యే మాకున్నాడు అని ఇష్టానుసారంగా వాళ్ళు దౌర్జన్యంగా ఇట్లా గల్లలు ఎగిరేసుకుంటా తిరుగుతూ ఉన్నారు వాడలా. ఇప్పటికీ గుడి కట్టి గుడి నిర్మించి నలభై లక్షలు పెట్టి కొలిపాక నరసయ్య శంకరమ్మ గారు మా ముదిరాజు కులస్తులకు వాళ్ళు కోరిక, వాళ్ళు ఇష్టం ఇష్టమైంది, వాళ్ళ కోరిక నెరవేరినందుకు వాళ్ళు నలభై లక్షలు పెట్టి గుడిని నిర్మించినారు గుడిని నిర్మించినారు. వాళ్ళు కట్టి చిన్న చిన్న గేటు పెడితేనే గుడికి పెరుగు గేటు పెట్టుకున్నామని చెప్పేసి వాళ్ళు పేరు పెట్టుకుంటా ఉన్నారు. నలభై లక్షలు పెట్టి నలభై లక్షలు పెట్టి గుడిని నిర్మించుకుంటే పేరు పెట్టుకుంటే అది వాళ్ళకి నచ్చట్లేదట. ఒక వ్యక్తికి నచ్చినంత మాత్రాన అది అది అదైపోతా.